హాయ్ అండి, నమస్తే. నేను మీ సింహ. ముఖ్యంగా నా టీం మెంబర్సు వర్క్ అనేది ఎంత ఫాస్ట్గా జరుగుతుంది అని అంటే అది చెప్పలేనిది. టీం బిల్డ్ అవ్వాలి అని అంటే వారికి మెయిన్ ఏం కావాలండి? ప్రతిరోజు బూస్టింగ్ కావాలి. ప్రతిరోజు మీ టీం నెంబర్తో మాట్లాడుతూ ఉంటే బూస్టింగ్ ఆటోమేటిక్గా వస్తుంది. టీం అనేది ప్రతిరోజు రన్ అవ్వడానికి చాలా అవకాశం ఉంటుంది. మార్నింగ్ లేవగానే ప్రతి ఒక్కరిని ఒక్కసారి పరిచయం చేసుకోవటం వల్ల మీ యొక్క బంధం అనేది బలపడుతుంది. అయితే మా టీం మెంబర్స్కి ఇంకా ఎక్కువగా నేర్పాలనుకుంటున్నాం కాబట్టి ఎవరెవరైతే మీ యొక్క డౌన్ లైన్లో ఉంటారో ప్రతిరోజు వారిని ఏదో రకమైన గైడ్ లైన్ చేస్తూ ఉండండి. మార్నింగ్ లేవండి, గుడ్ మార్నింగ్ చెప్పండి, వర్క్కి వెళ్ళండి అని చెప్తూ ఉండండి. ఎందుకంటే మనం ప్రతి ఒక్కళ్ళు మన పర్సనల్ పనులు ఎలా అయితే చేసుకుంటున్నామో అదే విధంగా మనం చేస్తున్న ఈ మార్కెటింగ్ బిజినెస్ను కూడా ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఒకరికొకరు షేర్ చేసుకుంటూ మన యొక్క హావభావాలన్నీ పరిచయం చేసుకుంటూ ఫ్రెండ్షిప్ అనేది పెంచుకుంటూ మీరు ప్రతిరోజు వారితో మాట్లాడటం వల్ల బిజినెస్లు ఇంకా రన్ అవుతాయి. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు మీ డౌన్ లైన్లో ఉన్న ప్రతి ఒక్క పర్సన్ని పలకరించండి. పలకరించడం వల్ల బంధం ఏర్పడుతుంది, బాధ్యత అనేది వస్తుంటది, బిజినెస్ అనేది ఫాస్ట్గా జరుగుతుంటది. ఇక్కడ ప్రతిరోజు అనేది మీరు వారితో పరిచయంగా ఉండటం వల్ల మనకి కొన్ని పాయింట్లు తెలుస్తుంటాయి. కొంతమంది ఏంటంటే మనం బిజినెస్ చేస్తున్నారనే భ్రమలో ఉంటాం, కానీ ఆ చేసే లీడర్స్ చేస్తూనే ఉంటారు. కానీ కొంతమంది ఉంటారు కదా పాపం కొత్తగా వచ్చిన వారు కానీ, లేదంటే ఇంతకుముందు నష్టపోయిన వారు కానీ సంస్థలో కొంతమంది చేరి ఉంటారు. అలాంటి వాళ్ళు ముందుకు ఎలాలో ఎలా వెళ్ళాలో అనేది అర్థం కాక కూడా ఒక్కొక్కసారి బ్రేకింగ్ బ్రేక్ తీసుకుంటూ ఉంటారనమాట. అయితే అలాంటి క్రమంలో మన అప్లైనర్స్ కానీ లీడర్స్ కానీ వారి పరిచయస్తులు కానీ వారిని పరి ప్రతిరోజు పలకరించడం వల్ల ఏం జరుగుతుందంటే వారి యొక్క ఫీలింగ్ అనేది మనకి చెప్పటం జరుగుతూ ఉంటుంది అనమాట. సార్ ఎందుకో నాకు వాళ్ళ దగ్గర పోతే నెగిటివ్ ఫీలింగ్స్ వస్తుందనో, లేకపోతే వాళ్ళు ఎలా మాట్లాడాలో అర్థం కావట్లేదనో, ఇంతకుముందు అతను చేసిన బిజినెస్ల వల్ల ఆయన ఎక్కడ దెబ్బతిని ఎదుటి వారికి చెప్పటానికి కూడా అతనికి ఫీలింగ్స్ రావన్నమాట. అలాంటి రాని క్రమంలో మీరు రోజు ప్రతిరోజు వాళ్ళకి బూస్టింగ్ ఇవ్వటం వల్ల కూడా వారు కొంచెం యాక్టివ్ అయ్యే అవకాశం ఉంటుంది.
అయితే నా టీం మెంబర్స్ ఏంటంటే ప్రతిరోజు వారి ద్వారా, ఇప్పుడు నా ద్వారా కొంతమంది వచ్చారు, ఆ వచ్చిన వారి ద్వారా కూడా కొంతమంది వచ్చారు, వాళ్ళని వారు గైడ్లైన్స్ చేస్తూ కూడా ముందుకు తీసుకురావాలని నేను అభిప్రాయపడుతున్నాను. ఒకవేళ మీ యొక్క మాటలు అనేది వాళ్ళు వినలేకపోతే మీ పైన ఉన్న అప్లైన్లకైనా కానీ వాళ్ళ నెంబర్లు పంపించి వారిని కొంచెం బూస్టింగ్ ఇవ్వమని చెప్పండి. అంతకీ మన దాకా కూడా కొన్ని పంపించండి. ఎందుకంటే ఒక్కొక్కసారి అర్థం కాని క్రమంలో అర్థం కాని క్రమంలో అయ్యి ఉండొచ్చు, లేకపోతే మనం పక్కన ఉండటం వల్ల కూడా కొంత నమ్మకం కూడా అనిపించకపోవచ్చు. అలా కొత్త వారు చెప్పడం వల్ల కానీ ఇంకొక రకమైన ప్లానింగ్లు తెచ్చుకోవటం వల్ల కానీ ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకరికి ఇద్దరు గైడ్ లైన్స్ ఇస్తూ ఉండాలన్నమాట. మీ టీం మెంబర్స్కి మీరు ఇవ్వండి, మీ టీంలోని ఇంకొకరు ఇచ్చేలా చేయండి, మీ అప్లైనర్ ద్వారా కూడా వచ్చేలా చేయండి. మొత్తానికైతే మాత్రం ప్రతిరోజు అనేది బూస్టింగ్ జరుగుతూ ఉండాలి. ఇప్పుడు ప్రతి ఒక్కరికి మనం ఫోన్ చేయలేని క్రమంలో కూడా ఇలా వీడియోస్ ద్వారా కూడా వాళ్ళకి గైడ్ లైన్స్ ఇస్తూ ఉండండి, ఇస్తూ వారికి షేర్ చేస్తూ ఉండండి. వారిని కొంచెం ముందుకు ఫాస్ట్గా వెళ్ళే అవకాశాలు మీరు చేయండి. ఎందుకంటే బిజినెస్లు అనేది మనం చాలా ఫాస్ట్గా చేసుకొని వెళ్తూ ఉండాలన్నమాట. లేకపోతే మార్కెటింగ్లు అనేది కూడా కొంచెం ఎక్కడొకసాట కొన్ని కొన్ని మైనస్ పాయింట్లు ఉంటాయి. ఆ మైనస్ పాయింట్లను మనం దాటాలి అని అంటే ప్రతిరోజు వర్క్ చేసుకుంటేనే ఈ పాయింట్లను మనం దాటగలుగుతాం. అలా కాకుండా నిదానంగా జరుగుతూ ఉంటే కాలం మన కోసం ఆగదు, తన పని అది చేసుకుంటూ వెళ్తుంటది. మీరు నిదానంగా వెళ్తే ఎప్పటికీ బాగుపడాలని, ఎప్పటికీ మీరు సంపాదన సంపాదించుకోవాలనుకుంటున్నారు. టైం ఫాస్ట్గా జరిగిపోతుంది కాబట్టి టైంతో పాటు మీరు ఫాస్ట్గా వెళ్ళండి. ఎందుకంటే ఒకనాటి మొద్దు టీవీలు కానీ నార్మల్ టీవీలు కానీ ఇప్పుడు ఏమీ లేవు, అప్డేట్ అయిపోయాయి. ఒకప్పుడు ల్యాండ్ ఫోన్లు ఉండేవి, ఇప్పుడు ఏ ఫోన్లు ఉంటున్నాయి? మీ దగ్గర స్మార్ట్ ఫోన్స్ ఉంటున్నాయి, చాలా అప్డేట్ అయిపోయినాయి. ఇంకా మనం పాతకాలం బ్రెయిన్ లాగా ఆలోచిస్తూ పరిచయాలలో కూడా నిదానంగా ఉండి బిజినెస్ చేసుకోవాలని అనుకుంటే మీరు ఇంకా ఎంత కాలానికి మీరు బిజినెస్ చేసుకోగలుగుతారు, ఎంత కాలానికి మీరు సంపాదించుకోగలుగుతారు? ఫాస్ట్గా వెళ్ళిపోతున్న ఈ కాలంతో పాటు మీరు ఫాస్ట్గా వెళ్ళాలని లేదా? వెళ్ళండి, అయితే టీమ్గా వెళ్ళండి. యుద్ధం అనేది ఒకరు చేస్తే యుద్ధం జరిగేది కాదు. మీరు దండయాత్రగా వెళ్ళినట్టుగా ఒక టీం మెంబర్స్గా వెళ్ళండి. వెళ్ళి మోటివేషన్లో మాత్రం ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా చెప్పండి. ఎక్కడా కానీ వాళ్ళలో మైనస్, ఏ ప్రతి మైనస్లో కూడా ఒక అర్థం ఉంటుంది. ఆ మైనస్కి అర్థం ఏందా అని తెలుసుకొని వారితో మాట్లాడారు అని అంటే సార్, వాళ్ళ మైనస్కి సంబంధించిన అర్థం కనుక క్లారిటీ అయితే మీతో టైఅప్ అయి మీ బిజినెస్లు అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఒకటికి రెండు సార్లు పలకరించేసి అయినా కానీ బిజినెస్లు అయ్యే విధంగా చేయండి. మిత్రులారా, ప్రతి బిజినెస్లో ఏ డౌట్స్ వచ్చినా కానీ మనం క్లారిఫై చేసుకుంటూ వెళ్దాం. మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉన్నా కానీ మన టీం గ్రూప్ ఉంది కదా, గ్రూప్లో మా ఏమన్నా డౌట్స్ ఉన్నా కానీ గ్రూప్లో కూడా అడగండి. ఎందుకంటే ఒకరు తెలుసుకుంటే ఒకరికి మాత్రమే తెలుస్తుంది, అదే గ్రూప్ ద్వారా తెలుసుకుంటే గ్రూప్లో అందరికీ తెలుస్తుంది. అందుకని మీకు ఏమన్నా డౌట్స్ వస్తే గ్రూప్లో పెట్టారు అనుకున్నా కానీ ఆ గ్రూప్లోకి ఎంటర్ మనం కూడా గ్రూప్లో వాళ్ళకి సమాధానం ఇవ్వడానికి ట్రై చేస్తున్నాం. ఎందుకంటే మీ ఒక్కరికే కాదు, గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరికి కొన్ని డౌట్స్ ఉండొచ్చు, కొంతమంది అడగొచ్చు, కొంతమంది అడగలేకపోవచ్చు. కాబట్టి అందరికీ అర్థం కావాలని మనం దానికి ప్రయత్నం చేద్దాం. కానీ మీరు మాత్రం ఎవరైతే గ్రూప్లో ఉన్నారో వారు ప్రతిరోజు వర్క్ చేయడానికే ఇష్టపడండి. ఇంకేమైనా డౌట్స్ వస్తున్నా కానీ మేము కాల్ చేయలేని పరిస్థితిలో ఉన్నా కానీ మీరు కాల్ చేసైనా కానీ దాన్ని మీరు తెలుసుకుంటూ ఉండండి. ఇక రియల్ ఎస్టేట్కి సంబంధించిన వారు కూడా ఎంటర్ అవుతూ వస్తున్నారు కాబట్టి వారికి సంబంధించిన ప్లానింగ్లు కూడా తొందరలోనే సెట్ చేస్తున్నాం అనమాట. మన దగ్గర చాలా స్థలాలు ఆర్డర్లోకి వచ్చేసాయి. వాటిని ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి అందించడం కోసం మనం ప్రయత్నాలు చేస్తున్నాం. వాటికి సంబంధించిన మెటీరియల్స్ కూడా మన దగ్గరికి అవైలబుల్లోకి వస్తున్నాయి కాబట్టి మీరు గమనించండి, మన బిజినెస్లు అనేది ఒక్కదాంతో కాదు వందల బిజినెస్లతో స్టార్ట్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా నా టీంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా గట్టిగా వర్క్ చేయాలని వారికి నేను ప్రతిరోజు గైడ్ లైన్స్ ఇవ్వడానికి ఇష్టపడుతున్నాను. రియల్ ఎస్టేట్కి సంబంధించిన వారు కూడా వారు వర్క్ చేసుకుంటాం అనుకుంటే కూడా వారు కూడా ఎంటర్ అయ్యి వాళ్ళ బిజినెస్ వాళ్ళు చేసుకోవచ్చు. ఎందుకంటే దానికి సంబంధించిన ప్రాజెక్ట్ వర్క్స్ కూడా సిద్ధం అవుతున్నాయి. మన టీము వాటి కోసం కూడా అలర్ట్ అయ్యి ఉన్నారు కాబట్టి దానికోసం మీకు ఈ సూచనలు అందిస్తున్నాం. ముందు ముందు ఆ విషయాల గురించి కూడా ఎక్కువగా మాట్లాడుకుందాం. ఇంకా చాలా కొత్త విషయాలని రాను రాను వీడియోస్లో మాట్లాడుకుందాం. మీరు ప్రతిరోజు మన వీడియోస్ను చూస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ చేయిస్తూ, షేర్ చేస్తూ చేయిస్తూ ఉండండి. ప్రతిరోజు మన వీడియోస్తో టైఅప్ అవుతూ కూడా మీకు ఇంకా గైడ్ లైన్స్, ఇంకా ఇన్ఫర్మేషన్ ఏమన్నా కావాలనుకుంటే కామెంట్లో పెట్టైనా కానీ తెలుసుకోవడానికి ఇష్టపడండి. ఎందుకంటే మనకి తెలుసుకోవాలని చాలా ఉంటది, అడగటం వల్ల పోయేది ఏమీ లేదు. మన భయమే, మన భయం ద్వారానే ఎవరిని అడగలేకపోతాం. మీరు మనుషులే, మేము మనుషులే, ప్రతి ఒక్కరూ ఒకరికొకరం సాయం చేసుకుంటూ హెల్ప్ చేసుకుంటూ బిజినెస్లో ముందుకెళ్ళాలనుకుంటున్నాం. కాబట్టి మీరు ఎవరు కూడా ఏ ఏమనుకుంటారు మనం ఈ కామెంట్ చేస్తే అనే పద్ధతిని వదిలేసి కంపల్సరీ ఏదో ఒకటి మీకు నెగటివ్ కావచ్చు, పాజిటివ్ కావచ్చు, ఒక కామెంట్ మాత్రం కంపల్సరీ చేయండి. ఆ కామెంట్ ద్వారానే మీకు మెయిన్ ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. మీలోనే పెట్టుకొని, మనసులో పెట్టుకొని ఇతన్ని అడిగితే ఎలా ఉంటుందా అని మీరు ఎందుకు బాధపడుతున్నారు? అటువంటి బాధలు అనవసరం. మనం బట్టబయలు చేసుకుందాం. మీ ఫీలింగ్స్ని మాతో షేర్ చేసుకోండి. మీకేమన్నా నెగిటివ్ ఫీలింగ్స్ వచ్చినా కానీ కామెంట్ చేయండి, పాజిటివ్ ఫీలింగ్స్ వచ్చినా కానీ కామెంట్ చేయండి. దాని మీద మేము ఎప్పటికీ రెస్పాండ్ అవుతూనే ఉంటాము. ఎందుకంటే మేము సమాజానికి ఎంతో మేలు చేయాలనుకుంటున్నాం, ఏదో సమాధానం కంపల్సరీ చెప్పాలనుకుంటున్నాం. కాబట్టి మీరు అడిగే ప్రతి ప్రశ్న మమ్మల్ని డైరెక్ట్గా అడిగినా మేము చెప్పాలి కాబట్టి కంపల్సరీ మీకు మేము రెస్పాండ్ అవుతాము. ప్రతి విషయాల గురించి కూడా మీకు ఏది తెలియాలనుకుంటున్నారో, ఏది తెలుసుకోవాలనుకుంటున్నారో, లేదా మేము ఏదో తప్పు చేస్తున్నాం అనుకున్నారో ప్రతిదాన్ని కూడా మీరు కామెంట్ రూపంలో తెలిపారు అని అంటే దాన్ని మేము సరిదిద్దుకుంటూనైనా రెస్పాండ్ అవుతూనైనా కానీ మీకు సమాధానం ఇవ్వటం కోసం మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీరు మాకు సహకరిస్తారని మేము భావిస్తున్నాము. ఓకేనండి, ధన్యవాదాలు.